నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ సృజన.
గురుగారు, 2024 సంవత్సరం జనవరి నెలలో, అంటే ఈ జనవరి నెలలో వచ్చేసి మకర సంక్రాంతి కూడా వస్తుంది. మరి ఈ సంక్రాంతి సందర్భంగా తులారాశి వారికి ఎలా ఉండబోతుంది అనేసి తెలియజేస్తారా?
తులారాశి వారికి సంక్రాంతి సందర్భంగా శుభాకాంక్షలు. బ్రహ్మాండంగా ఉంటుంది. షష్టమ రాహువు వీళ్ళకి అద్భుతమైనటువంటి పనులు చేసి పెడతాడు. ఎంతవరకు పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ చేస్తాడు. పాపం శత్రువుల బాధతో చాలామంది బాధపడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ విముక్తి లభించేస్తుంది. అలాగే భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకచోట ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు పాపం ఇంకా కోరుకున్న చోటకు ఒక చోటకి ట్రాన్స్ఫర్స్ రావన్నమాట. ఇంకొంతకాలం వాళ్ళు ఇళ్ల నుంచి వెళ్ళి డ్యూటీలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే విద్యార్థులకు కూడా వీళ్ళు చక్కగా విద్యార్థులు మంచిగా చదువుతారు. అద్భుతమైనటువంటి మార్క్స్ స్కూళ్ళల్లో వాటిల్లో రావడం జరుగుతుంది. ఇది మకర సంక్రమణ సమయం కాబట్టి రవి ఈ యొక్క మకర రాశిలోకి వస్తాడు. కాబట్టి విద్యార్థులు ఎక్కువ కష్టపడాలా, తల్లిదండ్రుల మాట వింటేనే, తండ్రి ముఖ్యంగా తండ్రి మాట వింటేనే వీళ్ళు ప్రాస్పర్ అవుతారు. అలాగే ప్రభుత్వ సంబంధించి ఉద్యోగాల కోసం అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు వీళ్ళు అంతగా రాణించరు, సెలెక్ట్ కారు. దానికి నిరాశపడాల్సినటువంటి అవసరం లేదు. మళ్ళీ ఎక్కువసార్లు కష్టపడాల్సినటువంటి అవసరం ఉంది. అంటే నేను ఇప్పుడు ఏదో చెప్పానని చెప్పేసి వీళ్ళు డిస్కరేజ్ అయ్యి చదవడం మానేయకూడదు. కామన్ ప్లాట్ఫామ్ మీద మనం కోట్ల మందికి చెప్పేటటువంటి రాశి ఫలితాలు కాబట్టి వ్యక్తిగత జాతకాన్ని బట్టే ఉద్యోగాలు అనేటటువంటి వస్తుందా లేదా ఎగ్జాక్ట్గా లొకేట్ చేయగలుగుతాం. సో ఈ చేపల రొయ్యల చెరువులు వ్యాపారాలు చాలా బాగుంటాయమ్మా. అలాగే వ్యవసాయం కూడా బ్రహ్మాండమైనటువంటి దిగుబడి తీసుకొస్తారు. ఈ సంక్రాంతి సందర్భంగా వాళ్ళకి బోనస్లు ధాన్యలక్ష్మి మాత మంచిగా ఇచ్చింది, అష్టలక్ష్ముల్లో ఒకటైనటువంటి ఆ తల్లి. మరి వీళ్ళ ధాన్యం చక్కగా ఇంటికి తెచ్చుకొని ఆ ధాన్యలక్ష్మికి పూజ చేసుకొని ఒక శుక్రవారం నాడు, ఆ తర్వాత ఈ పంటల మంచి ఆ పంటతో వచ్చినటువంటి కొత్త బియ్యంతో పాయసాన్నం తయారు చేసి చక్కగా అమ్మవారికి నివేదన చేసి, ఆ తర్వాత అదంతా కూడా పేద బ్రాహ్మణులకు దానం చేసుకొని, ఆ పేదవాళ్ళు ఎవరికైనా సరే బ్రాహ్మణులే అవసరం లేదు, అందరికీ దానం చేసుకొని వీళ్ళ ఆ తర్వాత క్రయ విక్రయాదులు వీళ్ళు చేసుకోవచ్చు, అమ్ముకోవడాలు ఇవన్నీ కూడా. అలాగే ఈ సంక్రాంతి సందర్భంగా హరిదాసులు వస్తారు. పాపం సంవత్సరం నుంచి వీళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. ఇంట్లో చాకళ్ళు వీళ్ళు కుటుంబ పరంగా ఫ్యామిలీకి ఫ్యామిలీ బార్బర్, ఫ్యామిలీ చాకలి, ఫ్యామిలీ అలా అనమాట. వాళ్ళందరికీ కూడా వీళ్ళు ధాన్యాన్ని ఇచ్చి వాళ్ళు గౌరవించడం వల్ల వాళ్ళు చక్కగా హ్యాపీగా సంతోషపడతారు. అంటే కొత్త పంట వస్తుందన్నమాట. అదేవిధంగా ఈ యొక్క తులారాశి వారికి ఆరోగ్యపరంగా మనం కనుక చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా పెద్ద పెద్ద సమస్యలు ఏం రాదు, కానీ కాల్షియం డెఫిషియన్సీ వస్తుంది, మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ కూడా, జాయింట్ రిప్లేస్మెంట్ ఆపరేషన్స్ కూడా, సర్జరీస్ కూడా జరగడానికి ఈ నెలలో అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా జాగ్రత్తగా కనుక వీళ్ళు చేసుకోకపోతే ప్రభుత్వం సంబంధించినటువంటి గ్రహం అనుకూల స్థితిలో లేడు. రవి మకర రాశిలో ఉన్నప్పుడు బాగుండడు. కాబట్టి ప్రభుత్వం నుంచి ఆఫీసర్ల హెరాస్మెంటు, వర్క్ లోడ్లు ఇవన్నీ కూడా వస్తాయి. మరి ఇతర ఆదాయ మార్గాలకి అలవాటు పడి ఉన్నటువంటి వాళ్ళు వేరే మార్గాలకి వెళ్ళకూడదు. పేదవాళ్ళకి సేవ చేసుకుంటూ లంచాలు గించాలు తీసుకోకుండా జాబులు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇబ్బందులు పడేటటువంటిది ప్రభుత్వం. రవి మకర రాశిలో ఉన్నప్పుడు ప్రభుత్వ పరంగా ఇబ్బందులు పెడుతూ ఉంటాడనమాట.
అలాగే ఈ రాశి వారిలో కొంతమంది కోర్టు సమస్యలతో కావచ్చు, లేదంటే వివాహాలు కాకుండా సంతానం లేకుండా ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. మరి వీరికి ఎలా ఉండబోతుంది అనేసి అంటారు?
కోర్టు సమస్యల్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ సమస్యల నుంచి బయటకు వస్తారు. కానీ కోర్టులో ఇంకా కేసులు పెండింగ్గానే ఉంటాయి. భార్యాభర్తల మధ్య తర్వాత గొడవలు, సివిల్ కేసులు ఇవన్నీ కూడా. అలాగే ఈ సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలుగుతుంది వీళ్ళకి. అలాగే వివాహం కానటువంటి వాళ్ళకి చక్కగా వివాహాలు అవుతాయి. ఎందుకంటే ఆ శుక్ర సంచారం బాగుందన్నమాట.
మరి అలాగే వీరు పాటించాల్సిన పరిహారాలు ఏంటో తెలియజేస్తారు?
ఈ యొక్క తులారాశి వారికి శనికి సంబంధించి శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేసుకోవాలా. ఆ తర్వాత మనము ఈ శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకొని శనివారం నాడు ఆంజనేయ స్వామికి కానీ శ్రీ వెంకటేశ్వర స్వాముల వారికి కానీ పూజ కనుక చేసుకున్నట్లయితే దోషం పోతుంది. అదేవిధంగా వ్యయ కేతు వీళ్ళకి ఫారెన్ పంపించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. భక్తి తీర్థయాత్రలు ఇవన్నీ తిరగడానికి అవకాశాలు ఉన్నాయి. కాకపోతే ఒకటి ఏంటంటే చాదస్తం కూడా పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. వ్యయ కేతువు చాదస్తాన్ని పెంచుతాడు. కాబట్టి తగ్గించుకొని చక్కగా కేతు జపం, కేతు స్తోత్రాలు, కేతువుకి కిలోంపావు ఉలవల్ని మా సోమవారం నాడు పేద బ్రాహ్మణులకి ఇచ్చి కిలో చిత్రవర్ణం కలిగినటువంటి వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకు దానం చేసుకోవడం ద్వారా కేతు దోషం పోతుంది. అలాగే గరికి గడ్డితో చక్కగా గణపతికి పూజ చేసుకుంటే సోమవారం నాడు సంపూర్ణ దోషాలు వీళ్ళకి పోయి ఈ జనవరి నెలలో చాలా ఆనందకరమైనటువంటి జీవితాన్ని అనుభవించడానికి అవకాశాలు ఉన్నాయమ్మా.
అలాగే గురువారు, జనవరి నెల 2024 సంవత్సరంలో ఈ తులారాశి వారికి ఎలా ఉండబోతుంది అనేసి వాళ్ళు చేయవలసిన పాటించాల్సిన పరిహారాల గురించి కూడా చాలా చక్కగా వివరించారు గురువు గారు. ధన్యవాదాలు.
Welcome అమ్మ.